ప్రాపర్టీ విషయంలో ఉన్నారా లేదా ఇలా తీసుకోవాలా మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా మన హైదరాబాద్ లో ఏ లొకేషన్ లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన కావాలి కదా ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి వరాహస్వామి ప్రాపర్టీ గూగులర్ కాంటాక్ట్ సెవెన్ టూ జీరో సెవెన్ టూ వన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ ఫైవ్ ॐ नमः शिवाय ॐ नमो नारायणाय कर्मनिवारण नारा कालभैरवाय नमो नमः ॐ दिगम्बराय विद्महे अश्ववाहनाय धीमहि तन्नो श्री उन्मत्तकालभैरव श्रीवाराही शक्तिदेव्यै नमोऽस्तु ते हरे हरि ओं मा चानल् के स्वागतम् చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరా సోదరి మడలకు స్వాగతం పలుకుతూ అందరి పైనను శ్రీ కాళ భైరవ వారికి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఎవరి గృహంలో కూడా కలతలు లేకుండా అష్ట కష్టాలు లేకుండా అష్ట ఐశ్వర్య ప్రాప్తిని కలిగించాలని కోరుకుంటూ వారు విద్యార్థులైతే విద్యార్థులు విద్య ఉద్యోగస్తులైతే ధనము వ్యాపారస్తులైతే వ్యాపార ఆకర్షణ కలిగి అన్నింటా విజయం సాధించాలని ప్రార్థన చేస్తూ స్వామి వారిని ఆశీర్వదించమని మనసారా కోరుకుందాం ఒకటవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో కుజభగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి వృషభ రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి మిథున రాశిలో రవిశుక్ర సంచార స్థితి కర్కాటక రాశిలో బుధ సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి తులారాశివారు జ్యేష్ఠమాస అమావాస్య శుక్రవారం ఆరుద్ర నక్షత్రాల సందర్భంగా ఎలాంటి విధి విధాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం తులారాశిలో ఏ నక్షత్రాలు వస్తాయిగా నక్షత్రంలోని మూడో పాదం నాలుగో పాదం స్వాతి నక్షత్రంలోని నాలుగు పాదాలు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదము కలిపితే తులారాసివడం జరుగుతుంది చాలా మందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా ఆఫ్ లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకుని ప్రయత్నం చేద్దాం రా రీ శ్రీ రు రే రో తా టి అక్షరాల వరద తులారాశి జాతకులే తులారాశి అధిపతి శుక్ర భగవానుడు వీరికి పంచమ స్థానంలో శని భగవానుడు స్వక్షేత్రకంగా సంచారం చేయడం వలన నూతనంగా వివాహమైన వారికి సంతాన యోగం పిల్లల యొక్క చదువు పిల్లల యొక్క అభివృద్ధి తల్లిదండ్రుల నుంచి తాత ముత్తాతల నుంచి అనువంశిక వచ్చేటువంటి ఆస్తులను ఉద్యోగాలను వ్యాపారాలను సకల సేవారంగ కార్యక్రమాల్లో అండింటా విజయం మీ సొంతం కాబోతుంది ఆరవ స్థానంలో రాహు సంచారం చేయడం వలన మీ చుట్టుపక్కల అనేక మంది శత్రువులు పొంచి ఉన్నారు అప్పులు ఇవ్వద్దు అప్పులు తెచ్చుకోవద్దు దీనివల్ల కోర్టు సమస్యలు కారాగార సమస్యలు అనేక వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి సప్తమ స్థానంలో కుజభగవానుడు స్వక్షత్రకంగా సంచారం చేయడం వలన కుజదోష ప్రభావ కరడం వలన వివాహ ప్రయత్నాలు అనుకూలించకపోయినను మీరు బాగా ప్రనక్కర్లేదు శత్రువులు కొంచి ఉన్నారు మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ అష్టమి అమావాస్య తిథులు ఎందున దూర వాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడం ఉత్తమోత్తంగా భావించగలగాలి అష్టమ స్థానంలో గురు సంచార స్థితి ఉండడం వలన రుణ సమస్య రోగ సమస్య శత్రు సమస్యలు కొంచి ఉన్నాయి తస్మాత్ జాగ్రత్త భాగ్యస్థానంలో ఏడాది తర్వాత రవి భగవానుడు మిథున రాశిలో శుక్రుతో కలిపి సంచారం చేయడం వలన భార్యాభర్తల మధ్య అన్యూన్యత ప్రేమికుల మధ్య సయోధ్య పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాల్లో సమన్వయం చాలా అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి రాజ్యస్థానంలో బుధ భగవానుడు సంచారం చేయడం వలన వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో మీ మేధా సంపత్తికి ధనం విపరీతంగా రాబోతుందని చెప్పి గమనించాలి ఈ ఆదివారము విశేషమైనటువంటి రోజులలో అలాగనే అమావాస్య శుక్రవారం ఆరుద్ర నక్షత్ర సందర్భంలో మనం స్వామి యొక్క స్మరణ కూష్మాణ దీపము కాళభైరస్వామికి సౌభాగ్యం ముడుపు కాళభైరవ వాస్తకాన్ని వినడం కాలభైరవ హోమ కార్యక్రమంలో పాల్గొనడం వలన గ్రహదోషాలు తొలగి ఐశ్వర్యమి సొంతమవుతుందని చెప్పి గమనించాలి కనుక స్వయం వృత్తులు సేవారంగాలు సాఫ్ట్వేరు హార్డ్వేరు ఉద్యోగస్తులు గృహ భవన నిర్మాణ కార్యక్రమాలు చేసేటువంటి వారు వ్యవసాయ సోదరి సోదర సోదరీ మండలకు చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. I had this back pain. It's been a lot of years, I have tried many treatments like chiropractic, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because I personally allopathy suffer allopathy and I definitely you know, do not recommend allopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and the doctor name is Nagesh like, uh, Rao, and the clinic name is Neocare uh, Homeopathy. ముఖ్యమైనటువంటి పండుగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ఐదవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై నాలుగు జ్యేష్ఠమాస కృష్ణపక్ష అమావాస్య శుక్రవారము నక్షత్రము సాక్షాత్తుగా ఆ పరమేశ్వరుల స్వామివారి యొక్క జన్మ నక్షత్రము ఆరుద్రా నక్షత్రము శుక్రవారం రావడము అందులో జ్యేష్ఠమాసంలో రావడము చాలా అరుదుగా వచ్చేటువంటి అమావాస్య కనుక మనమందరము కూడా ఇంట్లో కూష్మాణ దీపాన్ని పెట్టుకుందాం కాళాభైరస్వామి స్మరణ చేద్దాం నర దృష్టిని కర్మను తొలగించుకుందాం అనుకుంటున్న అన్ని పనులలో విజయాన్ని సాధింపచేద్దాం అలాగనే పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు మాస శుక్లపక్ష అష్టమి ఆదివారం చిత్తా నక్షత్ర సందర్భంగా మనం కూడా కాళాభైరవ స్వామి స్మరణ ధ్యానము కూష్మాణ దీపము హోమ కార్యక్రమంలో పాల్గొనడం వలన మనకు ఉండబడినటువంటి నర దృష్టి కర్మ నివారణ భూత ప్రేత పిచాచ బ్రహ్మర యక్షర యమదూత దోషాలు తొలగిపోయి అనుకుంటున్న అన్ని పనులలో విజయం సాధించడం జరుగుతుంది ఇంకనూ మనము అద్భుతమైన విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర పాత్ర అంటారు ఒక పాత్రలో పన్నెండు రాసులను అచ్చు వేయడం జరుగుతుంది ఈ పాత్ర కాళభైరవ స్వామి వారి యొక్క అక్షయ పాత్ర ఈ యొక్క పాత్ర మనం గృహంలో ఉంచుకొని ఎలాంటి విధి మనం పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ఒక్కసారి చూద్దాం ఇలా ముట్టుకోగానే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఇలాగా ఓంకార శబ్దాన్ని మనసులో కోరిక కోరుకుంటూ ఓం కాల భైరవ యనమాహ అనే మంత్రాన్ని చెప్పుకొని చేయడం వలన గృహంలో ఉండబడినటువంటి జ్యేష్టాదేవి గృహం నుంచి బయటికి వెళ్ళిపోవడం గ్రామంలో దేశంలో సంచరించేటువంటి లక్ష్మీదేవి గళ్ళు ఘళ్ళు అంటూ మన ఇంటికి రావడం మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరత్వంగా ఉండడం వలన రుణ సమస్యలు రోగ సమస్యలు శత్రు సమస్యలు తొలగిపోతాయని చెప్పి గమనించగలగాలి ఉదాహరణకు మన అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎంత చదివినా గుర్తు పెట్టుకోలేకపోవడం పరీక్షలలో ఉత్తీర్ణత శాతం రానటువంటి వారికి ఈ శబ్ద తరంగాలని వినడం వలన వారికి ఏక సంతాహ గ్రహిలాగా ఉండడం లేడు అబ్బాయి బాగా చదువుకున్నాడు అమ్మాయి బాగా చదువుకుంది ఉద్యోగం రావట్లేదు అలా ఉద్యోగ ఆకర్షణ వివాహం కావట్లేదు ఆకర్షణ వ్యాపారంలో జనం రావట్లేదు వ్యాపార ఆకర్షణ అలా నింట విజయానికి కేంద్ర బిందువులు అవుతారని చెప్పి గమనించాలి ఈ యొక్క పాత్ర కంచు పాత్ర ఈ పాత్రతో పాటి ఒక పిరమిడు కాళభైరస్వామి యొక్క డాలరు కంకణము ఒక కాళభైరవ హోమాన్ని మీకోసమే ప్రత్యేకంగా చేయించి వీడియో కాల్లో చూపించి మీకు ఈ యొక్క అక్షయ పాత్రను కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది అలాగనే మన దగ్గర మన దేవాలయంలో ఇరవై ఏడు రకాల వస్తువులతో దిష్టి తీయించడం కూడా జరుగుతుందని చెప్పి గమనించాలి కనుక నరుడి యొక్క దృష్టికి నల్లటి నాపర ఎలా బద్దలైపోతుంటుందో మనిషి కూడా తట్టుకోలేని పరిస్థితుల్లో కష్టాలతో ఉన్నప్పుడు ఇలా చిన్న చిన్న పదార్థాల ద్వారా మనము దిష్టి తీసుకోవడం అలాగా ఈ అక్షయపాత్రం ఇంట్లో పెట్టుకోవడం వలన అష్ట కష్టాలకు స్వస్తి పలికి అష్ట ఐశ్వర్యాలకు స్వాగతం పలుకుతారు అని చెప్పి గమనించాలి ఆసక్తి కలవారు ఈ కింద మనం సంప్రదించినట్లయితే మీకు అక్షయపాత్ర కాళబైర హోమము నిశ్చితించి పూజ చేయడం జరుగుతుంది కనుక ఈ కింది నెంబర్ని సంప్రదించగలరు అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం వ్రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సంపూర్ణంగా వ్రాసి వాట్సప్లో పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో వివరించడం కూడా జరుగుతుంది అలాగనే చాలామందికి డేటా బర్తులు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశి యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయి అని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక మనమందరము కూడా డేటా అవర్తులు లేదు అనుకుంటున్న వారందరికీ కూడా చింతించాల్సిన అవసరం లేదు కాళభైరవ ఉపాసన చేత మీరు విజయం సాధించేంత వరకు మీకు ఆధ్యాత్మిక సలహాలు చూసుకుని ఇప్పుడు తెలియజేయడం జరుగుతుంది మన యొక్క దేవాలయంలో ఎవరు జాతకం చెప్పించుకున్న శుక్లపక్ష అష్టమి పూర్ణిమ బహుళాష్టమి అమావాస్య తిథులు ఎందున కాళభైరవ హోమం జరుగుతుంది కనుక మీకు వీడియో కాల్ ద్వారా చూపించి మీ పేరుపైన ఒక సౌభాగ్యముడు ముడుపును కట్టి మీ పేరుపైన కూచిపాఠ దీపాన్ని పెట్టి పూజను ప్రత్యక్ష ప్రసారం కూడా చూపించడం జరుగుతుంది కనుక మనమందరం కూడా జాతకం తెలుసుకుందాం గ్రహ దోషాలను తొలగించుకుందాం అష్ట కష్టాలకు వేడుకొలు పలుకుతాం అష్ట ఐశ్వర్యాలకు స్వాగతం పలుకుతామని చెప్పి గమనించాలి అలాగనే మీ యొక్క అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా ఎందుకు వివాహం అవ్వడం లేదు జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి ఎలాంటి దోషాలు ఉన్నాయో తెలియచేయడం జరుగుతుంది అలాగా వచ్చేటువంటి వధువు కానీ వరుడు యొక్క జాతకాలు కానీ వీరి పాదాలు కానీ గణాలు కానీ గుణాలు కానీ వీరి యొక్క తద వివాహ తదనంతరము సంతానము విదేశీయానము ధనయోగము భూయోగము ఎలాంటి యోగాలుంటాయో కూడా తెలియచేయడం జరుగుతుంది అలాగనే గతంలో వివాహమైన దంపతులు తరచుగా గొడవపడడం ఒకరి మాట వారు వినకపోవడం ఒకరిపైన ఒకరు అధికారం చెలాయించాలని ఉండడం ఇటు తల్లిదండ్రులతో గొడవ పెట్టుకోవడం ఇటు తల్లిదండ్రులతో గొడవ పెట్టుకోవడం ఎవరికి వారే యమునా తేలియని పరిస్థితి ఉండడం పోలీస్ స్టేషన్లు పెద్ద మనుషులు పంచాయతీ కోర్టు సమస్యలతో మీరు ఏమైనా బాధపడుతున్నారా ఇకపై నుంచి మీరు అలాంటి బాధపడాల్సిన అవసరం లేదు ఒక్కసారి మీ యొక్క పేర్లను పంపించగలిగినట్లయితే ఎలాంటి యోగాలు ఉన్నాయి భవిష్యత్తులో ఎలాంటి దోషాలు ఉన్నాయి ప్రస్తుత కాలమాన ప్రకారంగా తెలియచేస్తూ మిమ్మల్ని శ్రీ పార్వతీ పరమేశ్వరుడు ఎలా కలిసి ఉంటున్నారో అలా కలిసి ఉండేటువంటి సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పి గమనించాలి కనుక ఈ నెంబర్ని సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలాగనే మీకు వివాహ తదనంతరంలో అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టినట్లయితే పుట్టినటువంటి రోజు పుట్టినటువంటి తిథి పుట్టినటువంటి నక్షత్రము ఆ మాసాన్ని బట్టి వాళ్ళకు ఎలాంటి పేర్లు పెట్టాలి ఎలాంటి పేర్లు పెట్టుకోవడం వలన వారి యొక్క ఉజ్వల బంగారు భవిష్యత్తు ఉంటుందో తెలియజేయడం జరుగుతుంది కనుక మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టినప్పుడు వారి యొక్క పేర్లను ఏ అక్షరంతో పెట్టుకోవాలో కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగనే మీరు ఎంత ప్రయత్నం చేసినా ఉద్యోగం రావడం లేదా ఎంత కొత్తగా ప్రయత్నం చేసి వ్యాపారం ప్రారంభించలేకపోతున్నారా ప్రారంభించినటువంటి వ్యాపారంలో అనేక ఇబ్బందులు గురవుతున్నాయా పెట్టిన పెట్టుబడి తిరిగి రావట్లేదా పరిస్థితి అనుకూలంగా లేదా అని తెలుసుకోవాలనుకుంటున్నారా ఈ చింద్రమూర్తి సంప్రదించండి మీ యొక్క పేరు రీత్యా ప్రస్తుత కాలమాన ప్రకారంగా భవిష్యత్తులో ఎలాంటి వ్యాపారాలు చేయొచ్చు ఎలాంటి ఉద్యోగాలు చేయొచ్చు అనేది ఈ కిందిని మనం సంప్రదించినట్లయితే సవిర్వంగా సంపూర్ణంగా తెలియచేయడం జరుగుతుంది అలాగనే చాలామందికి కాళభైరవ స్వామి యొక్క పూజ ఎలా చేసుకోవాలి మంత్ర సాధన ఎలా చేయాలి ఎవరు మంత్రాన్ని ఉపదేశిస్తారు అని అనుకుంటూ ఉంటారు వారందరికీ మన యొక్క దేవాలయంలో కాళభైరవ యొక్క పూజా విధానాన్ని అష్టమి తిథి ఎందు ఎలాంటి కార్యక్రమాలు చేయాలి పూర్ణిమ రోజు ఎలాంటి కార్యక్రమాలు ఆచరింప చేసుకోవాలి అమావాస్య తిథి ఎందు ఏమి చేయొచ్చు ఏమి చేయకూడదో కాళ భైరవ మంత్ర ఉపదేశాన్ని ఇస్తూ మీరు విజయం సాధించేంత వరకు మన యొక్క దేవాలయంలో అన్ని సలహాలు సూచనలు ఇవ్వడం కూడా జరుగుతుంది విశేషంగా చాలామందికి వాస్తు జ్యోతిష్యం తెలుసుకోవాలి నేర్చుకోవాలి అనుకుంటున్నారా మన యొక్క దేవాలయంలో వాస్తు జ్యోతిష్యం తరగతులు చెప్పడం జరుగుతుంది ఆసక్తి గలవారు ఈ కింద సంప్రదించినట్లయితే వాస్తు జ్యోతిష్యాన్ని నేర్పించడం జరుగుతుంది మీ యొక్క సొంత జాతకాన్ని మీ యొక్క బంధుమిత్రుల జాతకాన్ని మీరు తెలుసుకొని ఉండబడినటువంటి ఇబ్బందులను ఎలా తొలగించుకోవాలో కూడా నేర్పించడం జరుగుతుందని చెప్పి గమనించాలి అలాగనే మీరు కొత్తగా వాహనాన్ని కొనాలనుకుంటున్నారా బైక్ కానీ కారు కానీ పెద్ద వాహనాలు కానీ కొన్న తర్వాత మీ యొక్క జాతకరీత్యా ఎలాంటి రంగులు ఎలాంటి ఫ్యాన్సీ నెంబర్ తీసుకోగలిగాని ఏ నెంబరు లక్కీ నెంబరు అనేటువంటి వాహనాల యొక్క కొనుగోలు చేసేటప్పుడు ఎలాంటి విధములు పాటించాలో కూడా తెలుసుకోవాలి అనుకుంటున్న వారు ఈ నెంబర్ సంప్రదించగలరు అలాగనే ఈ మాసంలో మీ పుట్టినరోజు ఉంది పుట్టినరోజు మనం ఎలాంటి విధులను పాటించాలి మన జాతకరీత్యా ఏ పనులు చేయాలి అనుకుంటున్న వారందరూ కూడా మీ బర్త్డేను వాట్సాప్లో పంపించగలిగినట్లయితే మన యొక్క దేవాలయంలో సహస్ర నర్మదా శివలింగేశ్వర స్వామి వారికి ద్వాదశ శివలింగాలకు మీ యొక్క జన్మదిన శుభ సందర్భంగా అభిషేకం చేయించడము కాళభైరవ హోమం చేయించడము మీకు వీడియో కాల్ చేయించడము ప్రసాదాన్ని కూడా పంపించడం జరుగుతుంది అలాగనే మీ మ్యారేజ్ డే జరుపుకుంటున్నారా కనుక మ్యారేజ్ డే ఎలా జరుపుకోవాలి నూతన వస్త్రాలు చేసిన తర్వాత ఒక లక్ష్మీ గణపతి హోమం ఆయుష రుద్రోహోమం మన దేవాలయంలో చేర్చడం జరుగుతుంది మీ యొక్క పేరుపైన అన్నదానం కూడా చేయించడం జరుగుతుంది కనుక మీ పుట్టినరోజు కానీ మ్యారేజ్ డే కానీ మీ ఫరములు కానీ సంస్థలు కానీ ఫ్యాక్టరీలు ప్రారంభించినటువంటి రోజున మీ యొక్క పేరుపైన కాళభైర హోమము పుష్పాఠ దీపము ఆయుష రుద్రోహమం చేయించి ప్రసాదం పంపించడం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ చింద్రముడు సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అందరికీ శుభం జయం లాభం కలగాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓం శతమానం భావతి శతాయు పౌరుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతితి స్థతి ధాన్యం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయ సర్వే జనా సుఖినో భవంతు లోకా సమస్త సుఖినో భవంతు సర్వం శివార్పణమస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా ముందు మీరు చూడాలి అనుకుంటున్నట్టయితే గంట సింహలు ప్రజ చేయండి పైన ఆలని బటన్ కూడా తెలియచేయండి ఈ యొక్క ఆధ్యాత్మికమైన భక్తి సమాచారం ఉపయోగపడే సమాచారం మీరు ఎవరి క్షేమానైతే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి కూడా ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి భగవంతుడి ఆశీస్సును పొందగలరు